ఇవాళ ధర్మపురి పుణ్యక్షేత్రంలో స్వర్ణ పాదుకల pallaki padayatra రాత్రి చేరుకోవడం జరిగింది. ఇక్కడ ఇప్పుడే అద్భుతమైన దర్శనం, ఇప్పుడు పల్లకికి తర్వాత పాదుకలకి దర్శనం చేయించాము. మేమందరం దర్శనం చేసుకున్నాం. ఇక్కడ నుంచి మళ్ళీ నిర్మల్ వెళ్తాం. నిర్మల్ నుంచి 30వ తారీఖు మేము ayodhya చేరుకుంటాం. ఇది 14 రోజుల pallaki padayatra. దీంట్లో తొలిసారిగా rama deeksha. ఎన్నో దీక్షలు ఈ దేశంలో ఉన్నప్పటికీ కూడా దేశం పట్ల, దైవం పట్ల ఈ రెండింటిని మిళితం చేస్తూ ప్రవేశపెట్టిన దీక్షనే rama deeksha. ఎందుకంటే మన ధర్మాన్ని కాపాడాలంటే ఒక దేశం కావాలి. సో ఆ దేశాన్ని మనం కాపాడుకునే ప్రయత్నం ముందుగా చేయాలి అనే ఉద్దేశమే ఈ rama deeksha యొక్క ఉద్దేశం. సో మాకు ఇక్కడ ధర్మపురిలో చక్కటి వసతిని, అల్పాహారాన్ని, తర్వాత మంచి పూజా కార్యక్రమాలకు మా వెంట ఉండి నడిచినటువంటి శాసనసభ్యులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారికి, అట్లాగే ఈఓ శ్రీనివాస్ గారికి, అట్లాగే సిబ్బందికి, ప్రధాన పూజారులకు, తర్వాత మిత్ర బృందానికి అందరికీ కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఇక్కడ నుంచి మేము ఇప్పుడు ఖానాపూర్ టు నిర్మల్ చేరుకుంటాం. ధన్యవాదాలు.
ఎక్కడి నుంచి ప్రారంభమైంది?
ఓకే, ఇది మనకు భాగ్యనగరం, ayodhya. ఆ భాగ్యనగరంలో రామచంద్రజీ మఠం అని ఉంటుంది, మీ అందరికి తెలుసు. భక్త రామదాసును విడిపించడానికి కలియుగంలో సాక్షాత్తు శ్రీరామచంద్రుల వారు పాదం మోపినటువంటి టెంపులే రామచంద్రజీ మఠ్. అంటే మాది లంగరోజులో ఉంటది. తానీషా భక్త రామదాసుని జైల్లో పెట్టినప్పుడు సాక్షాత్తు మీసాల రాముడిగా, అంటే మానవ రూపంలో వచ్చి అక్కడి నుంచి ఆ ముచ్చుకుందా నది అని చెప్పి పక్కన పారుతున్న ఇప్పుడు మూసీ నది, అక్కడ స్నానం ఆచరించి వెళ్ళారనేది మనకు పురాణాలు చెప్తున్నటువంటి కథ. సో అక్కడి నుంచి ఏ పాదం అయితే రాముల వారు మోపారో ఆ పాదం గుండా ఈ పాదుకల్ని తీసుకొని ayodhyaకు వెళ్ళి అక్కడ పూజ చేయించుకొని మళ్ళీ ఆ పాదుకల్ని తీసుకొచ్చి తెలంగాణలో ఉన్న 13,000 గ్రామాలకు ఆ పాదుకలను తిప్పి రాముల వారు సాక్షాత్గా ప్రతి గ్రామానికి వచ్చారన్నటువంటి సంకల్పాన్ని ప్రతి భక్తుడిలో కల్పించాలన్నదే raama raajyam foundation యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ రామదీక్షకు ఆత్మారాం సురేష్ మహారాజ్ గారు వారు గురువర్యులుగా ఈ దీక్షను ప్రారంభం చేశారు. సో ఇది వచ్చే తరానికి, యువతకి, ఉద్యోగస్తులకి, విద్యార్థులకి, మేధావులకి, విశ్రాంత ఉద్యోగస్తులకి, మహిళలకు ఎవరికైనా తీసుకునేలాగా సౌలభ్యంగా ఈ దీక్షని రూపొందించడం జరిగింది. ధన్యవాదాలు. జై శ్రీరామ్.